జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై పులే, జై పులే. రుద్రవరం గ్రామంలో గత పాలకవర్గం ఇక్కడ పెద్దమ్మ గుడి మరియు దుర్గమ్మ గుడి జాతర జరుగుతుందని చెప్పి ఆ పాలకవర్గం ఏం చేయాలంటే ఇక్కడ మాకు స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఇది జాతర గ్రౌండ్ కోసం ఇలాంటి దానిలో ఇలాంటి నిర్మాణాలు చేయకూడదని గత పాలకవర్గం మాజీ సర్పంచ్ పిల్లి వెంకట కనకయ్య గారు ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చి తీర్మానం ఇవ్వడం జరిగింది. దానికి ఇప్పుడు మొన్నటి మాజీ సర్పంచ్ ఊర రామరెడ్డి గారు కావాలని రెడ్డి కులాస్తులు అని చెప్పి వాళ్ళకు భవనం అని చెప్పి పెట్టిర్రు. దీని గురించి మేము అధికారులకు కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎన్నోసార్లు ఒకసారి మూడు సార్లు అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు వాళ్ళు వచ్చి రెడ్డి సంఘం వచ్చి కానీలు వాచారు. దీని గురించి మేము అధికారులు అది చేస్తే వాళ్ళు స్పందించడం లేదు. కాబట్టి దయచేసి దీన్ని అధికారులు దీన్ని వెంటనే చర్యలు తీసుకొని దీని మీద స్పందించాలని మా యొక్క మనవి.
దుర్గమ్మ తల్లి దుర్గామాత దేవాలయం సన్నిధిలో గత పాలకవర్గం తీర్మానం చేయడం జరిగింది. అప్పుడున్న పిల్లి రేణుక సర్పంచ్ గారు ఇక్కడ పెద్దమ్మ ఎల్లమ్మ టెంపుల్ అని దేవాలయం వద్ద ఎవరు కానీ నిర్మించవద్దు, దేనికి కానీ ఏ గుడి కట్టవద్దు, ఎవరు చెట్లు పెట్టవద్దు అని తీర్మానం చేయడం జరిగింది. దానికి అనుకూలంగా ఇప్పటి వరకు సుత మేము మా ముదిరాజు కులస్తులందరం ఏకతాటిగా ఉండి మాకు చెట్లు పెట్టుకునే అంత అధికారం ఉన్నా కానీ మేము పెట్టుకోలేము. ఎందుకంటే ఇది ఈ రుద్రవరం గ్రామ ప్రజలందరిది. మాకు ఊర్లు పోయి మాకు జాగలేదు కాబట్టి రేపు వనభోజనాలకు వచ్చినా దేనికి వచ్చినా పెద్ద దుర్గామాతకు ప్రతి ఒక్క కులస్తులు ఇక్కడికి వచ్చి కొలుస్తారు. దీనికి గావు పిల్లలు కట్టుడు కానీ అక్కడి నుంచి ఇటు జాతర పెద్ద ఎత్తున సంవత్సరం సంవత్సరంకి ఒక్కసారి జరుగుతుంది. కాబట్టి దీన్ని వాళ్ళు ఇప్పుడున్న మాజీ సర్పంచ్ గారు ఊరడి రామరెడ్డి గారు దీన్ని ధిక్కరించి వారి కులస్తులైన అనుసంధులైన రెడ్డి కులానికి ఏకపక్షంగా వ్యవహరించి దీన్ని రెడ్డి కులాస్తునికి ఒక 2 గుంటలు తీర్మానం చేసిన అని దొంగ పత్రాలు సేకరించి దాన్ని ఇప్పుడున్న గత కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ గారు వినతి పత్రాలు మేము ఇచ్చినాం. అయినా కానీ వారి నుండి వీరికి ఎలాంటి పత్రం లేకుండా అధికారులను తప్పుదోవ పట్టించడానికి రెడ్డి కులాస్తులు ఈరోజు చేసిన అన్యాయం ఏది, కనీలు వాతడం కానీ వారి నుంచి ఒక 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 లీడర్ కానీ లేకుండా సుత వాళ్ళని తప్పుదోవ పట్టి మాకెవరు రెడ్డి కులస్తులు మేమున్నాం, అసలు వీళ్ళతో ఏమవుతుంది, ఒక ముదిరాజ్ కులస్తులతో ఏమవుతుంది, మేము చూసుకుంటామని ఒక భావనతోని ఒక మాజీ సర్పంచ్ ఊరడి రామరెడ్డి గారి ఏకపక్షాన నేనున్నానని చెప్పడంతోనే వాళ్ళకు ధైర్యం వచ్చిందో ఎవరు చెప్తున్న ధైర్యం వచ్చిందో తెలియదు కానీ దీన్ని మాత్రం మేము ఖండిస్తున్నాము. అధికారులు మా ప్రతి ఒక్కరు చెప్పారు. అంతకుముందు నా ఎంఆర్ఓ గారు చెప్పిండు, వీడికి వచ్చి పరిశీలించారు. పరిశీలించినా కానీ వాళ్ళు వినడం లేదు. అసలు ఎందుకు దీని మీద కక్ష వేరే కాడ ఉంది. వారికి ఇవ్వంగా మేము మా ముదిరాజు కులస్తులు కానీ రుద్రవరం గ్రామ ప్రజలు కానీ ఎవ్వరం ధిక్కరించడం లేదు. దీన్ని మీరు మీడియా మిత్రుల ద్వారా మీకు తెలియడానికే మిమ్మల్ని పిలిపించినాము. దీన్ని మాకు అతి త్వరలో కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఇప్పుడున్న స్పెషల్ ఆఫీసర్ పావని మేడం గారు కానీ, మా సెక్రటరీ గారు కానీ దీనిపైన స్పందించి వెంటనే రెడ్డి కులస్తులపైన ఒక యాక్షన్ తీసుకోవాలని మీరు మీడియా మిత్రులు గారు చూడండి. మీరు వాళ్ళు కన్నీళ్ళు పాతిన తీరు అంటే మేము ఒక్కడే అనగా మీరు గ్రామ ప్రజలను తెలుసుకోండి. మీ వాళ్ళు కన్నీళ్ళు ఏ విధంగా వాతారు, వాళ్ళకి ఒక వినతి పత్రం ఉందా, ఆర్డీఓ గారి నుంచి ఎంఆర్ఓ గారి నుంచి ఒక లెటర్ కానీ ఉంటే వాళ్ళు పాతిన దానికి ఒక అర్థం ఉంటుంది. కనీసానికి ఇప్పుడు మీరు ఇంతకుముందు మేము చెప్పినాం, పత్రాలు మీ ముంగట ఉన్నాయి. దాన్ని మీ మీడియా మిత్రుల ద్వారా కలెక్టర్ దీనిపై వెంటనే చర్య తీసుకొని, మరియు మొన్ననే ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే మన ప్రియమైన నాయకుడు ఆది సీనన్న గారికి సుధా వినతి పత్రం ఇచ్చినాం. ఆయన సుధా మాకు సానుకూలంగా స్పందించిండు. ఇది గతంలో ఉన్న పాలకవర్గం చేసిన దానికి నేను ఖచ్చితంగా దీనిపై యాక్షన్ తీసుకుంటా అని చెప్పడం సుధా జరిగింది. ఈ మీడియా మిత్రుల ద్వారా సుధా సీనన్నకు తెలియాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా కుల బాంధవులందరికీ నమస్కారం.
మాజీ వార్డు నెంబర్ను. గత మా పాలకవర్గం ఉన్నప్పుడు కులం ఎవరు ముందుకు వచ్చిన వాళ్ళకి మంచిగా 2 గుంటలు ఇచ్చినాము. అయితే అప్పుడు ఇక్కడ ఉన్న అందరు లీడర్లు అందరూ సుతా ఇక్కడ పెద్దమ్మ గుడి, ఎల్లమ్మ గుడి జాతర జరుగుతుంది కాబట్టి ప్రతి విలేజ్ నుండి పెద్ద సంఖ్యలో వచ్చిన సుత ఇక్కడ స్థలం సరిపోదు. అయినప్పుడు వాళ్ళు ఎవరు అందరు సంతకం పెట్టిర్రు. అయినా మేము ఇక్కడ సరిపోదని స్థలం అందరు అన్నారు, కరే ఓకే మంచిగా అందరు సంతకం పెట్టిర్రు. ఇప్పుడు కావాలని దీన్ని ఇది వేలన చేసుకుంటా చేస్తుర్రు. అయినా మేము అది ఎమ్మెల్యేకి ఇచ్చినాం, అది ఎంఆర్ఓకి ఇచ్చినాం, ఆర్డీఓకి ఇచ్చినాం, కలెక్టర్కి ఇచ్చినాం, అయినా స్పందన లేదు. ఇట్లా మమ్మల్ని ఎందుకు ఇట్లా ఇబ్బంది చేస్తుర్రు?
గతంలో పాలకవర్గం చేసిన తీర్మానానికి వారికి ఎటువంటి టెంపుల్ లేకున్నా కానీ మాకు మహాకాళి టెంపుల్ ఉందని అధికారులను తప్పుబో పెట్టడానికి ఒక పేపర్ సృష్టించి వారికి ఇవ్వడం సుతా జరిగింది వారు. ఎందుకంటే నాకు ఇప్పుడే తెలిసింది, కానీ అది అధికారులకు తెలుసు, గ్రామ ప్రజలకు తెలుసు. రెడ్డి కులాస్తులకు ఎటువంటి గుడి లేదు. ఉన్నది ఒకటి మైసమ్మ గుడి అక్కడ ఉంది, పెద్దమ్మ టెంపుల్ ముందట. దాన్ని ఇప్పుడు అంతకుముందున్న పాలకవర్గం వారికి సుత కేటాయించిన భూమిలో మాకు వద్దని చెప్పి వాళ్ళు రాలేరు. దీన్ని మీరు అధికారుల దృష్టికి తీసుకుపోవాలని కోరుతున్నాను.